మనం గ్యాస్ సిలెండర్ బుక్ చేయాలంటే కనుక IVRS ద్వారా సింపుల్గా ఫోన్ కాల్ చేసేసి సిలెండర్ బుక్ చేసుకోవడానికి ఇప్పుడు Indian different different gas agencies మనకి అవకాశం కల్పిస్తూ ఉన్నాయి. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వన్స్ ఒకసారి గ్యాస్ బుకింగ్ అనేది చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఒక పర్టికులర్ డేట్కి మనకి క్యాష్ మెమో జనరేట్ అయ్యేసి ఆ తర్వాత 1 or 2 డేస్లో మనకి సిలిండర్ అనేది ఇంటికి డెలివరీ అవుతుంది. So once cash memo generate అయింది అని చెప్పేసి అని మనకి మెసేజ్ వచ్చి సిలిండర్ డెలివరీ కాకపోతే కనుక, లేకపోతే మన గ్యాస్ బుకింగ్ క్యాన్సిల్ చేయబడితే కనుక ఆటోమేటిక్గా మనం కంప్లైంట్ చేయడానికి ఒక మార్గం ఉండాలి కదా. మనం గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకి డైరెక్ట్ కంప్లైంట్ చేయడానికి ట్రై చేస్తే కనుక వాళ్ళు పట్టించుకోకుండా సింపుల్గా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకే ఇంటర్నెట్లోనే కంప్లైంట్ చేయడానికి ఒక అవకాశం ఉంది. సో ఇక్కడ Indian Gas అయితే కనుక, ఇండియన్ అయితే కనుక మనం indane.co.in అనే వెబ్సైట్కి వెళ్ళేసి ఒక మన అకౌంట్ని రిజిస్టర్ చేసుకుంటే యూజర్ నేమ్, పాస్వర్డ్, మెయిల్ వీటన్నిటిని రిజిస్టర్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా దీంట్లో వచ్చేటప్పటికి మన కన్జ్యూమర్ నెంబర్, అంటే మనం దేంతో రిజిస్టర్ చేసుకున్నామో ఆ పర్టికులర్ కన్జ్యూమర్ నెంబరు, మన distributor name plus distributor address details అన్నీ అక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ మనం గ్యాస్ బుక్ చేసుకోవాలంటే ఆర్డర్ అనే బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. కాంటాక్ట్ డిస్ట్రిబ్యూటర్ అంటే ఒకవేళ మనం డైరెక్ట్గా డిస్ట్రిబ్యూటర్ ఫోన్ ఎత్తకపోతే కనుక డిస్ట్రిబ్యూటర్తో డైరెక్ట్గా ఒక మెయిల్ రాయాలంటే కనుక కాంటాక్ట్ డిస్ట్రిబ్యూటర్ అనే బటన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. preferred time ఛార్జెస్ అని చెప్పేసి అని ఇక్కడ మనం ఒకవేళ కొంతమంది ఆఫీసులో పనిచేసే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వీక్స్లో అవైలబుల్ కారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఆదివారం మాత్రమే సెలవు ఉంటుంది, మిగతా డేట్స్లో సిలిండర్ డెలివరీ చేస్తే ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో మీకు ఆదివారం మాత్రమే డైరెక్ట్గా సిలిండర్ బుక్ చేయాలంటే కనుక preferred time ఛార్జెస్ అనే దాన్ని మనం క్లిక్ చేసేస్తే కనుక ఇక్కడ మనం ఏ పర్టికులర్ డేనా అలాగే ఏ పర్టికులరో అంటే ఇప్పుడు వీక్లో వచ్చేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు వెన్స్డే మీకు సెలవు అయితే కనుక బిఫోర్ ఏ టైము లేకపోతే ఏ టైం తర్వాత ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో మీకు షో టేబుల్ అనే దాన్ని ప్రెస్ చేస్తే ఎప్పుడు మీకు ఇంటికి సిలిండర్ డెలివరీ అవ్వాలంటే కనుక ఎంత ఛార్జ్ అవుతుంది అడిషనల్గా అన్నది ఇక్కడ మెన్షన్ చేయబడేసి ఉంటుంది. సో మీరు అవైలబిలిటీ ఉన్న డేట్ టు టైమింగ్స్లో కూడా ఇక్కడ మీరు సెట్ చేసుకోవచ్చు. అలాగే కంప్లైంట్స్ అనే సెక్షన్లో మనం కంప్లైంట్ ఇవ్వడానికి ఆస్కారం కలుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మీ కంప్లైంట్స్లో ఒకవేళ మీరు సిలిండర్ బుక్ చేసి అది క్యాన్సిల్ అయితే కనుక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే చూస్తే కనుక నేను పర్టికులర్ సిలిండర్ బుక్ చేసిన తర్వాత ఆగస్టు 19th book చేస్తే కనుక ఆగస్టు 26th నాకు క్యాష్ మెమో జనరేట్ అయినట్టు మెసేజ్ వచ్చింది. అలాగే 2 డేస్ కంటే ఆగస్ట్ 28కి మళ్ళీ క్యాష్ మెమో క్యాన్సిల్ అయినట్లుగా మళ్ళీ మెసేజ్ వచ్చింది. సో అలాంటప్పుడు నేను ఈ పద్ధతి ద్వారా కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు కూడా ఏదన్నా ఇష్యూస్ ఉంటే కనుక డైరెక్ట్గా ఇండియన్ ఆయిల్ వాళ్ళకి కంప్లైంట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు ఇండివిజువల్ అనే బటన్ సెలెక్ట్ చేసుకొని ఫీడ్బ్యాక్ రిలేటెడ్ టు అనే దాంట్లో వచ్చేటప్పటికి ఇండియన్ ఎల్పిజి గ్యాస్ అని చెప్పేసి అని ఇండియన్ ఎల్పిజి ట్రాన్స్పరెన్సీ పోర్టల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని సిలిండర్ not supplied ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. For example cylinder not సపరేట్ అనే బటన్ ప్రెస్ చేసేసి, సో ఇక్కడ మనకి రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసేసి ఇక్కడ మనం మన కంప్లైంట్ ఏముందో ఆ కంప్లైంట్ మొత్తాన్ని కావాలంటే కనుక ఒక స్క్రీన్ షాట్ కూడా తీసేసి మనం అటాచ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. సో వీటన్నిటిని ఫిల్ చేసిన తర్వాత మనకి ఇండియన్ ఆయిల్ నుంచి డెఫినెట్గా డైరెక్ట్గా మన కంప్లైంట్కి సంబంధించి ఒక ఫీడ్బ్యాక్ మెయిల్ అనేది వస్తుంది. ఇక్కడ చూస్తే కనుక కస్టమర్ ఫీడ్బ్యాక్ అని చెప్పేసి అని నాకు మెయిల్ వచ్చింది చూడండి. So please refer your feedback అని చెప్పేసి నేను ఇచ్చిన కంప్లైంట్కి సంబంధించి we regret for the inconvenience caused to you in this regard, kindly note that the cancellation message అని చెప్పేసి అని నాకు వచ్చిన ప్రాబ్లం అనే దానికి అసలు సొల్యూషన్ ఏంటి, ఎందువలన ఆ ప్రాబ్లం వచ్చింది అన్నది వాళ్ళు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఒక మెయిల్ పెట్టున్నారు. సో ఇలాగా మీరు గ్యాస్ రిలేటెడ్ ఇండియన్ గ్యాస్కి సంబంధించి ఏ రిలేటెడ్ ఇష్యూ ఉన్నా కూడా నిర్మోహమాటంగా డీలర్ మీకు స్పందించకపోతే కనుక మనకి ఈ పర్టికులర్ indane.co.in అనే వెబ్సైట్లో కంప్లైంట్స్ రిజిస్టర్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in website visit చేయగలరు.